అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు కొండా శైలజ. అమ్మవారి పాట నేనే రచించి పాడుతున్నానండి. మా తల్లి జగన్మాత వందనమమ్మ, మా తల్లి కనకదుర్గ కరుణించమ్మ. జగదేక మాత విశాలాక్షి మాత, జీవితం ధన్యమే చేయవా. మా తల్లి జగన్మాత వందనమమ్మ, మా తల్లి కనకదుర్గ కరుణించమ్మ. కొలిచినంతనే చాలు కొంగు బంగారాలు, తలచినంతనే చాలు తరగని సిరులు. కొలిచినంతనే చాలు కొంగు బంగారాలు, తలచినంతనే చాలు తరగని సిరులు. వాసవాంబవై కన్యకాంబవై ఆదిశక్తి నీవేగా అంబవై, జీవితం ధన్యమే చేయవా. మా తల్లి జగన్మాత వందనమమ్మ, మా తల్లి కనకదుర్గ కరుణించమ్మ. కోటి కుంకుమార్చనలు చేసేదమమ్మా, మా కోవెల నందు నీవు కొలువుండమ్మా. కోటి కుంకుమార్చనలు చేసేదమమ్మా, మా కోవెల నందు నీవు కొలువుండమ్మా. ఏ పేరు పిలిచినా ఏ నామము చదివినా, ఏ పేరు పిలిచినా ఏ నామము చదివినా, మాతృహృదయమే రామ తల్లిగా. మా తల్లి జగన్మాత వందనమమ్మ, మా తల్లి కనకదుర్గ కరుణించమ్మా. మీ చిరునవ్వులే కోటి వరాలు, మీ పాదమునందున పారానెవ్వనా. మీ చిరునవ్వులే కోటి వరాలు, మీ పాదమునందున పారానెవ్వనా. మీ పాదమునందున గజ్జ కట్టనా, ఆ గజ్జలే నేను మువ్వలు అవ్వనా. మా తల్లి జగన్మాత వందనమమ్మ, మా తల్లి కనకదుర్గ కరుణించమ్మా. మా తల్లివి నీవే, మా అమ్మవు నీవే, కరుణ చూపి కామాక్షి తల్లిగా జీవితం ధన్యమే చేయవా. మా తల్లి జగన్మాత వందనమమ్మ, మా తల్లి కనకదుర్గా కరుణించమ్మా. జగదేక మాత విశాలాక్షి మాత జీవితం ధన్యము చేయవా. మా తల్లి జగన్మాత వందనమమ్మ, మా తల్లి కనకదుర్గ కరుణించమ్మా.